ఉమ్మడి కృష్ణా జిల్లాలో పోటీ చేయనున్న అభ్యర్థులను ఫైనల్ చేసే కసరత్తును వైసీపీ హైకమాండ్ వేగవంతం చేసింది. ఇప్పటివరకు జిల్లాలో 16 సీట్లలో 8 చోట్ల అభ్యర్థులను మార్చింది. ఇంకా 2 లేదా 3 చోట్ల మార్పులు చేర్పులతో జిల్లా ఫైనల్ జాబితాను సిద్ధం చేస్తారని తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకా పలు స్థానాలలో మార్పులు చేర్పులు చేయడానికి వైసీపీ అధిష్టానం సిద్ధమైందని తెలుస్తోంది. ప్రధానంగా మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్పై ప్రస్తుతం పార్టీ పెద్దలు ఫోకస్ పెట్టారు. అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న సింహాద్రి రమేష్ బాబును మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన అధిష్టానం ఇప్పుడు ఆ నిర్ణయంపై పునరాలోచన చేస్తోందట. రమేష్ బాబు స్థానంలో ఆయన కజిన్ బ్రదర్ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్కు బాధ్యతలిచ్చినా ఆయన పలు కారణాలతో తప్పుకున్నారు. దీంతో తిరిగి అవనిగడ్డ స్థానానికి సిట్టింగ్గా ఉన్న సింహాద్రి రమేష్ బాబును పంపాలని అధిష్టానం నిర్ణయానికి వచ్చిందని సమాచారం. ఈ విషయంపై ఎమ్మెల్యేకు ఇప్పటికే సంకేతాలిచ్చిందని టాక్.